RRR బాధిత రైతులందరూ ఈరోజు ఏదైతే అమీర్పేటలో ఉన్నటువంటి HMDA కార్యాలయానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి వాళ్ళ ఆవేదనను వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఏదైతే రైతులు ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, RRRకి సంబంధించి మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే దాన్ని అంతా కూడా ఆపిస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక ఆపకపోవడం పైగా మీ అందరి దగ్గర అభిప్రాయ సేకరణ లేకుండా ఇంకా దాన్ని పొడిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
చాలా ఖండిస్తున్నామండి. మాకు తగిన న్యాయం చేయాలి ప్రజెంట్. ఏంటంటే అంతకుముందు ఏమన్నారు, మేము RRR మాకు RRRే వద్దు యాక్చువల్గా. ఏం మా ఎమ్మెల్యే గారు వాళ్ళంతా సహకారాలతో ఏమన్నారంటే మనకు అక్కడ దగ్గరలో ఉన్న అంటే ఒక మనకు ఫస్ట్ ఏమన్నారంటే 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం పోతున్నాము అని అన్నారు. ఇప్పుడైతే మళ్ళీ 40 నుండి 50 కిలోమీటర్స్కి వచ్చారు. వచ్చినప్పుడు సంది ఏమైందంటే భూమి విలువ ఇప్పుడు మార్కెట్ ఎంత ఉందో అంతనన్నా కట్టేయాలి, లేదంటే భూమికి భూమి ఇవ్వాలి, అంతే తప్ప. కానీ మేము మనకు కావాలా మాకు ఇవన్నీ ఏం లేదు. భూమికి ఇంతకుముందు ఉన్న ప్రతి ప్రభుత్వాలు కూడా ఇదే కాంగ్రెస్ హయాంలో అప్పుడు వైఎస్ రాజశేఖర పేరులో ఉన్నప్పుడు మాది రాకంచర్ల పూడూరు మండలం రంగారెడ్డి డిస్టిక్ మాది. అప్పుడున్న 250 ఎకరాల భూమి కూడా అసైన్మెంట్ ల్యాండ్లో మా తీసుకున్నారు. తీసుకొని ఇంటికో ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పారు. చెప్పి ఇప్పుడు కూడా మా దగ్గర ఎలాంటి వాళ్ళకు కూడా ఇప్పటికి కూడా తగిన న్యాయం జరగలేదు. మళ్ళీ ఇప్పుడు కాస్త కూస్తో ఎకరానో అట్లా కష్టపడి కొనుక్కున్న భూములు ఇప్పుడు అవి. ఇప్పుడు దాదాపు కొనుక్కున్న 20 సంవత్సరాలు 20 సంవత్సరాల నుండి మేము ఉన్నాం అక్కడ కొనుక్కున్న భూములు అవి. ఇప్పుడు ఆ భూములకి వెళ్ళి మేము తీసుకొని వస్తున్నాము, రోడ్లు RRR తీసుకోబోతున్నాము అంటే మాకు తగినమైన న్యాయం మాకు కల్పించాలి అని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
అంటే RRR మీద మిమ్మల్ని సంప్రదించే ప్రయత్నం చేసిరా? మీ దగ్గర నుంచి అభిప్రాయం తీసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేసి
ఎలాంటి ప్రాబ్లం మాకు అసలు నైట్ మాకు మెసేజ్ వచ్చిందాక మాకు తెలియదు. మా ల్యాండ్లలోకి వెళ్ళి ఇట్లా పోతుంది అనేది మాకు మెసేజ్ వచ్చిందాక మాకు తెలియదు. మేము గ్రూప్లలో చూసి పరిచయం అయిపోయినాం, మారో భూములకి వెళ్ళి పోకడ ఏంది అని చెప్పి. అసలు మేము ఉండాలా సావాలన్న పరిస్థితి ఉంది. ఏంటో నొయ్యి గుందల మొయ్యి అన్నట్టు మా పరిస్థితి.
అనేక సందర్భాల్లో మీరు హైదరాబాద్కి వచ్చి నిరసన వ్యక్తం చేసిరు, ధర్నా చేసిరు. ప్రభుత్వం మరి మీ వైపు ఎందుకు చూడట్లేదు? మిమ్మల్ని ఇంత ఎందుకు నిర్లక్ష్యంగా చూస్తుంది?
అసలు దానికి ప్రభుత్వాలు అసలు ఏమనుకుంటున్నా మాకైతే ఏం తెలుసు. మాకు కావాల్సింది న్యాయం. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఒకటే, మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి అని ఉన్నతాధికారులు కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ కూడా రేపో ఎల్లుండో కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడించడం జరుగుతాము అతి త్వరలో.
ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తామని చెప్తుంది కదా మీ భూములు ఇవ్వడానికి.
మాకు నష్టపరిహారం ఏమొద్దు సార్, మాకు కావాల్సింది ఏంది, భూమికి భూమి, భూమికి భూమి కావాలి, అంతే తప్ప నష్టపరిహారం ఏమో మాకు వద్దు. భూమికి భూమి ఇస్తే చాలు మాకు.
ఇప్పుడు RRR భూమిలో ఉన్నటువంటి వ్యవసాయానికి సంబంధించిన భూములా లేకపోతే కమర్షియల్ ల్యాండ్స్?
లేదు లేదు, 100% వ్యవసాయ భూములు, సాగు నీరు ఉన్నటి పెట్టుబడి, అది మేము జీవించేదే దానిపైన. మాకు భూమి లేక వేరే వేరే ఆప్షన్ లేదు మాకు, భూమితోటే బతికేది మేము.
ఓకే, ప్రభుత్వం ఏమో రైతుల ప్రభుత్వం అని చెప్తా ఉంది, రైతులంతనే ఇంత
రైతుల ప్రభుత్వం అంటారు, రైతులు మంచిగా.
ఇంతకుముందే 185 ఎకరాలు ఆడ గుట్ట మీద ఈ పార్కుకు తీసుకున్నారు. అది పోయిందని ఆ పెండాల పుస్తలు అవి అవి అమ్మి ఇండస్ట్రీలో తీసుకున్నారు వాళ్ళు, ఇండస్ట్రీలో తీసుకున్నారు. మళ్ళీ 10 సంవత్సరాలు కూడా కాలేదు, మళ్ళీ దీనికి ఎసరు పెట్టారు. ఆ సొమ్ములు అవి అమ్మి ఆ ఎకరా కొనుక్కుంటే కూడా దాన్ని కూడా ఎసరు పెట్టారు. ఇప్పుడు దాంట్లో సెంటు కూడా మిగులుతలేదు. ఇప్పుడు ఆడ బోర్ వేసినాము, అన్నీ చేసినాము.
అంటే నష్టపరిహారం ఇస్తామంటారు కదా, వేరే దగ్గర కొనుక్కోవచ్చు కదా మీరు కూడా ల్యాండ్.
ఏరు మాకు నష్టపరిహారం ఏమి ఏం నష్టపరిహారం ఇచ్చారు? ఆడ గుట్ట మీద వేయలేరా? ఎకరకు 1,85,000 ఇచ్చారు. ఏమి ఇచ్చారు నష్టపరిహారం?
4 సర్వే నెంబర్లో
ఇప్పుడు వ్యవసాయ భూములేనా లేకపోతే ఇంకా వేరే భూములు ఏమైనా ఉన్నాయి అక్కడ?
వ్యవసాయ భూములే ఉన్నాయి మా, ఏం భూములు లేవు మాకు. మాకు ఒక ఎకరా ఉన్నది మాకు, ముగ్గురు ముగ్గురు కొడుకులు మాకు. వాళ్ళకి నెత్తికి పావు ఎకరా పావు ఎకరా వస్తుంది. ఏడుకలు
మరి ఈ సమస్య మీద మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా కలిసిరా మీరు?
మా యొక్క ఎవ్వరు కలవలేరు. మాకు అది మెసేజ్ వచ్చిందాక మాకు అసలే తెలియదు. భూముల కాడికి వచ్చిందా, భూములు పోతున్నాయని పోయి ఫోన్లలో పెట్టిందాక మాకు అది తెలియదు. 60 కూడు లేదు, గంజి లేదు, ఎవ్వరు లేరు.
సర్వే చేసిరా? సర్వే చేయలేదు.
ఆ సర్వే ఎప్పుడు చేసిరో అది ఏం చేసిరో మాకు అస్సలు తెలియదు.
ప్రభుత్వం రైతులంతా సంతోషంగా ఉన్నారని చెప్తా ఉంది.
సంతోషంగా ఉన్నది, సంతోషంగా ఉంచారు. పూలదండలు వేసి మళ్ళీ పూలదండలు వేసి దింపుతున్నారు. మంచిగా సంతోషంగా ఉన్నారు రైతులు. రెండు మాట ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు అట్లా ఇండస్ట్రీ అట్లా గుంజుకున్నారు 180 ఎకరాలు. మంచిగా చేసారు ఇప్పుడు.
ఇందిరమ్మ పాలన కొనసాగుతుంది అంటున్నారు కదా, మరి ఇందిరమ్మ పాలనలో రైతులంతా సుభిక్షంగా?
సాగుతున్నది సాగుతున్నది, మంచిగా సాగుతున్నది.
పాలన అంటే
తిన్నికే ఇప్పుడు చూడిపో, చేనులు చూడిపోండి ఎట్లా పచ్చగా ఉన్నాయి. వరి పత్తి. ఇప్పుడు మేము ఏడుకోవాలి, ఎక్కడ ఉన్నారో ఏడుకోవాలి. తీసి బాజాలు వేసినట్టే కదా, ఏడ బతకాలి మేము చెప్పు. మన మా ఎమ్మెల్యేకి తెలియదా మరి? తెలియదా ఆయనకు మరి? పరి కాంక్షే కదా ఆయన, ఆయనకు తెలియదా మరి?
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉన్నారు, వాళ్ళు ఎందుకు మరి మీ సమస్యను తీసుకోలేకపో?
అదే చెప్తున్నా కదా, అదే చెప్తున్నా కదా నేను. మా ఎమ్మెల్యే పరిగి నియోజకవర్గమే కదా ఆయన, మరి ఆయనకు తెలియదా?
అంటే ఇంతకుముందు ఓన్లీ భువనగిరి సంబంధించి కావచ్చు, గజ్వేల్ ఆ ప్రాంతంలో తీసుకుంటామన్నారు, కొత్తగా పరిగి నియోజకవర్గం కావచ్చు.
నిన్న మొన్న వచ్చింది ఇది, నిన్న మొన్న 5-6 రోజుల కింద వచ్చింది, వారం 10 రోజులు అవుతున్నది ఇది, ఒక్క రోజు కాలే.
అంటే మీకు తెలియకుండా సర్వే ఎట్లా చేసిర్రు మరి?
సర్వే చేయలేదు, శాటిలైట్ సర్వే చేసారు అంతే. మాకు వారం వారం 10 రోజులు అయింది మొత్తం, వారం 10 రోజులు అంతే.
సర్వే వచ్చింది కూడా మాకు తెలియదే తెలియదు, రైతులకు ఎవ్వరికి తెలియదు తెలియదు.
ఇంకా
వాళ్ళు వచ్చింది కూడా మాకు చెప్పడం కూడా చెప్పలేరు. సర్వే ఏడికెళ్ళి చేసిరో, ఫస్ట్ టైం చేసిరంటే ఆలూరు చెవులకెళ్ళి తీసుకుపోతానే అన్నారు. అక్కడ ఏంటంటే మన రాజకీయ నాయకుల భూములు ఉన్నాయి, అలా భూములు మాత్రం సేఫ్గా ఉండాలి, రైతుల భూములు మాత్రం మూట కుడవాలి. ఈ భూములు ఏంటంటే సంవత్సరానికి మూడు పంటలు పండే భూములు ఇవి, రైతుల భూములు. వాళ్ళ భూములు మాత్రం వాళ్ళ ఫామ్ హౌజులు భూములు వంద వందల ఎకరాలు సేఫ్గా ఉండాలి. రైతుల ఎక్కువ ఎకరా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతుల భూములు మాత్రం ఎటైనా పోని వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు మాత్రం లక్షల కోట్ల డబ్బులు తీసుకుంటున్నారు, వాళ్ళ భూములు సేఫ్గానే ఉంటున్నాయి.
సంవత్సరానికి 3 పంటలు పండించే రైతులు మాత్రం ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ప్రభుత్వమే రైతులని పదే పదే చెప్తా ఉన్నారు, రైతులంతా మరి ఇంత గోసలు పడుతున్నారు, ప్రభుత్వం ఎందుకు చూడట్లేదు మీ వైపు?
ఎందుకు చూడట్లేదు అంటే వాళ్ళకు ముడుపులు ముట్టినాయి, వాళ్ళు ఎందుకు చూస్తారు? వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. ఎందుకోసం అంటే వాళ్ళ భూములు వాళ్ళు సేఫ్గానే ఉంచుకుంటున్నారు. ఒకవేళ అదే వాళ్ళకు ring road, regional ring road కావాలనుకుంటే ఫస్ట్ ఏదైతే మ్యాప్ వేసిరో ఆ విధంగా తీసుకోమని మాకు ఏం అభ్యంతరం లేదు. మా భూములు ఇప్పుడు సంవత్సరానికి 3 పంటలు పండించే భూములు ఇవి, అవిటి మీదనే ఆధారపడి ఉంటున్నాం మేము.
అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని అంతా కూడా తీసేస్తామని చెప్పారు. మరి ఆయన ఇప్పుడు మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు, ఆయన ఏం భరోసా ఇవ్వలే మీకు?
మాకు భరోసా కాదు, ఆయన మా దగ్గర కూడా రాలేడు. కొంతమంది వెళ్ళి కలవడం జరిగిందంటే ఆయన అసలు పట్టించుకో, ఆల్రెడీ ఇది అయిపోయింది, అప్రూవల్ అయిపోయింది, దీన్ని ఇప్పుడు మేమేం చేయలేము అని ఆటోమేటిక్ వాళ్ళే చెప్తున్నారంట. అప్రూవల్ అయిపోయింది, అంత అయిపోయింది, ఇప్పుడు మా చేతులు లేదని చెప్తున్నారంట వాళ్ళు.
అంటే ఇందిరమ్మ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అంటున్నారు కదా, మరి ఇందిరమ్మ రాజ్యంలో ఈ రకంగా వివరించడం ఎట్లా చూస్తారు ఒక రైతుగా?
ఏమింది రాజ్యం? ఏం రాజ్యం లేదు, ఏం లేదు. వాళ్ళు వాళ్ళు సేఫ్గా ఉంటున్నారు అంతే. ప్రజలు ఎటన్నా పోని ఏమన్నా చేసుకొని వాళ్ళకి సంబంధం మాత్రం లేదు. వాళ్ళకి కావాల్సిన ముడుపులు వాళ్ళకి ముట్టినాయి, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. ప్రజలు మాత్రం ఎటన్నా పోని వాళ్ళకి సంబంధం లేదు.
అంటే ఇది నాట్లేసే సీజను, ఈ టైంలో అంతా రైతులంతా పొలాలలో ఉండాలి, మీరంతా వచ్చి హైదరాబాద్లో నిరసన తెలియజేస్తూ ఉన్నారు, నష్టం జరిగే అవకాశాలు ఉండే?
ఉన్నాయంటే ఏం చేస్తాం ఇప్పుడు? చిన్న భూములు కావు ఇవి. ఒక ఏదో గౌటన్ భూములు అంటే అది వేరే విషయం, ఏదో ఎర్ర భూములు అవి ఉంటే అది వేరే విషయం. రాగడి భూములు మంచి భూములు ఇవి. ఈ పంట ఇంపార్టెంట్ అంటే పంట పోతే ఒక మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు భూమే పోతున్నది కదా, దానికేంది మరి ఇప్పుడు రావాల్సిందే తప్ప.
అంటే ఈ భూములన్నీ మీరు కొనుక్కున్నాయా లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి భూములు?
లేదు, ప్రభుత్వం భూములు కావు ఇవి. సో మేమే కొనుక్కున్నాము, కష్టపడి డబ్బులు పెట్టి కొనుక్కున్న భూములు ఇవి. ప్రభుత్వం భూమి మాకేమి ఇవ్వలేదు. అప్పుడు తెలంగాణ అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొన్ని ల్యాండ్ భూములు ఉండే, అప్పుడు మాది 9 ఎకరాల భూమి ఉండే, అప్పుడు తీసేసుకున్నారు. కొన్ని కొంచెం పరిహారం ఇచ్చిర్రు, అందులో కొన్ని వేసుకొని కొనుక్కున్న భూములు ఇవి. ఇవి కూడా లాక్కుంటున్నారు ఇప్పుడు. ఇదే
నష్టపరిహారం అని ఇస్తామని ఏమని చెప్పిర్రా?
ఏం చెప్పలేరు అసలు, మమ్మల్ని కలవడం కూడా కలవలేరు. ఆ సర్వే ఎలా చేసారు కూడా మాకు తెలియదు.
అంటే ఒకవేళ నష్టపరిహారం కనుక ఇస్తే మీరు భూములు ఇచ్చే అవకాశాలు ఉంటాయా?
లేదు లేదు, మాకు నష్టపరిహారం ఏమొద్దు, మా భూమి మాకు ఉండాలి. ఫస్ట్ ఏదైతే రోడ్ వేసిరో, ఏవి అయితే మ్యాప్ తీసుకున్నారో రీజనల్ రింగ్ రోడ్కి ఆ విధంగానే తీసుకోమని చెప్తున్నాం మేము.
అంటే ప్రభుత్వం భూములు సేకరించినప్పుడు ఖచ్చితంగా అభిప్రాయ సేకరణ చేస్తుంది ప్రజల నుంచి, సభలు కూడా ఏర్పాటు చేస్తూ ఉంటుంది, అట్లాంటిది ఏమైనా చేసిందా?
సభ లేదు, ఏమీ లేదు, వాళ్ళు మా దగ్గరికి రాలేరు, ఏమీ లేలేరు. వాళ్ళ ఇష్టం అంతటా వాళ్ళు తీసుకొని పోతున్నారు అంతే. ప్రజల అభిప్రాయాలను కూడా వాళ్ళకి అవసరం లేదు. ఎందుకోసం అంటే వాళ్ళ సెటిల్మెంట్ వాళ్ళకి అయిపోయినాయి, మాతో మాకు వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు ఎటైనా పోని సవరణ సవని వాళ్ళకి సంబంధం లేదు.
తాత ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము సమస్త నారాయణపురం, కంకణగూడెం, చిమిరాల
ఓకే, ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఉన్న భూములు పోతున్నాయి. అక్కడ డిబీస్ కంపెనీ గురించి మాది 25 కిలోమీటర్ల మీదకెళ్ళి డిబ్లర్స్ అని రోడ్ ఇస్తుర్రు. ఉన్న భూములు 10 ఎకరాలు అంటే 10 ఎకరాల సెంటర్కి వెళ్ళిపోతుంది. మరి ఏం చేయాలి మేము?
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకుంది 15 ఎకరాలు ఉంటే మా కొడుకులకు మనిషికి 5 ఎకరాలు ఉంది. మనిషికి 10 ఎకరాలు ఉంది.
మనిషికి 5 ఎకరాలు అంటే అదేమైనా ప్రభుత్వ భూమా, మీ సొంత భూమేనా?
గవర్నమెంట్ భూమి కాదు మాది, ఎప్పుడో పెద్దలు సంపాదించిన ఆస్తి కొనుక్కున్న భూమి. ప్రభుత్వం భూమి ఏం లేదు మా కాడ. మొత్తం ఉన్న కాడికి ఆడ మాకు మూడూర్ల మధ్యన ఉంది. సర్వేలులో ఇంత ఉంది, కంకనాడు కూడా ఇంత ఉంది, చిమిరాలు ఇంత ఉంది. మూడు ఊర్లకి వెళ్ళిపోతుంది, మూడు ఊర్ల కిందకే వెళ్ళిపోతుంది. ఉదాహరణ ఇంకొకటి
ఏమైనా నష్టపరిహారం ఇస్తామని చెప్పిర్రా మరి?
నష్టపరిహారం ఏం చేసుకోం మేము ఉన్న భూమి పోయినాక? ఏంటికి నష్టపరిహారం? మీరు 40 కిలోమీటర్ల కిందంగా పోతామంటారు. 40 కిలోమీటర్ కాడికి కిందకి వెళ్ళిపోయి 25 కాడికి వెళ్ళి ఎట్ట పోతారు? 25 కిలోమీటర్లు ఉంటుంది మా భూమి అక్కడికి. 25, 26 చౌటుపల్ల 28 వస్తుంది. ఇంకా మా దగ్గరకు వచ్చే ఇంకా ఒత్తుకొచ్చింది ముంగలికి.
ఎప్పుడు కొనుక్కున్నారు భూమి మీరు? భూమి ఎప్పుడు కొనుక్కున్నారు అది?
మేము కొంత మా పెద్దలు ఆస్తి సంపాదించింది, కొంతగా 30 ఏళ్ళకి 20 ఏళ్ళ కింద కొన్నాము.
అంటే తరతరాలుగా వస్తున్నటువంటి భూమి ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. మీకు ఏమనిపిస్తుంది ఈ టైంలో?
ఏముందా అన్న, బతుకొద్దు, ఇంత వేసుకొని వేసుకొని సావాలి. ఇంకేం చేయాలా? ఉన్న భూమి పోయినాక ఉన్నది ఆస్తి అదే ఆడ ముఖ్యమైనది మాకున్నది. ఆ 10 ఎకరాలకి సెంటర్కి వెళ్ళి పోయినాక ఇక్కడ ఇంత అక్కడ ఇంత ఉంటుంది. ఏం చేసుకోవాలి దాన్ని? ఈ రోడ్ ఎమ్మడి ఆ రోడ్ ఎమ్మడి దున్నరాదు, ఆడికి పోరాదు. మాకు వస్తుంది ఇంకేమన్నా కొద్దిగుంటే ఆ కొద్దిగా ఏం చేసుకోవాలి? ఏం చేయరాదు ఆడ ఉన్న భూమి ఉన్న.
ఇంతకుముందు ఏమన్నా ఇట్లా భూములు తీసుకుంటామని మీకు ఏమన్నా చెప్పిర్రా?
ఎప్పుడు చెప్పలేదు. మన 29 నాడే పేపర్కి వాళ్ళ ఇళ్ళ ఫోన్లల్లో సర్ నెంబర్ ఇచ్చారు. మా ఊరి పెద్ద మనిషి మాది సర్పంచ్ ఏం చేసిండంటే, నీ భూమి నీ 8 గంటల రాత్రి 8:30 అయింది, నీ సర్ నెంబర్ నీకు ఐడియా ఉన్నది అంటే ఉన్నది ఫలాంది సిమిరాల 167 166 అని చెప్పిన. 167లోకి వెళ్ళిపోతుంది మొత్తం 166 167 రెండు పోతున్నాయి అన్నాడు. మళ్ళీ దాని కింద 119 సర్వేది ఉంది, దానికి అంటుకొని అది మొత్తం ఉన్న కాళ్ళు లేచిపోతుంది. అదో 3 ఎకరాలు పావుదాకా 3 ఎకరాలు ఉండే అది పోతుంది. మళ్ళీ ఆడికెళ్ళి వచ్చిన కిందికి కంకణాలు కూడా ఉంది. మాది ఊరు కంకణాలు శివారే అయితే గ్రామ పంచాయతీ. అయితే అక్కడ బావి ఉంది, బోరు ఉంది, బోరు మీదకి వెళ్ళిపోతుంది. ఆడ ఆడ తరపులో ఉంటే ఆడపోతుంది. 128 సర్ నెంబరు, 35 సర్ నెంబరు, ఆడ బోరు ఉంది 35 సర్ నెంబర్ల బోరు మీదకి వెళ్ళిపోతుంది. కదా ఏం చేయాలిగా మేము?
అంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక రైతులందరినీ కడుపులో పెట్టి చూసుకుంటా అన్నారు. మీరు అందరూ రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తారు.
బాగానే పెట్టుకుంటారు, బాగా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఏం చేసిండు రేవంత్ రెడ్డి? చేసేది మంచిగుంది. అంతకన్నా ముందు మా కిందికెళ్ళి 10 కిలోమీటర్ల కిందికెళ్ళి సర్వేలు తూర్పుకెళ్ళి అని ఓసారి ఇచ్చారు. మా ఊరు మీదికెళ్ళి 25 కిలోమీటర్ల మీదకెళ్ళి ఊరి మీద కంకణాగూడెం నారాయణపురం కింద కానీ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మధ్యన ఏం చేసిండు ఆ డివిస్ కంపెనీ గురించి మొత్తం ఆడికి రాగానే మబ్బుల కాడ రాగానే తూర్పు పక్కన ఓ 10 కిలోమీటర్ల తూర్పు తిరిగిండు.
ఆ పాత
ఇప్పుడు అంతకుముందు ఎన్నికలప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖచ్చితంగా అధికారంలో ఖచ్చితంగా దాన్ని అంతా అడ్డుకుంటామని చెప్పిండు. మరి ఆయన ఇప్పుడు మంత్రిగా ఉన్నాడు, ప్రభుత్వంలో ఉన్నాడు, మళ్ళీ వచ్చి మరి మీకేమన్నా భరోసా ఇచ్చే ప్రయత్నం చేయలే?
ఏం భరోసా? నిన్న ఎమ్మెల్యే గారు వచ్చిండు, గోపాల్ రెడ్డి, రాజగోపాల్ నారాయణపురం వచ్చిండు. చూద్దాం మీరైతే అన్న చేయరు, మీరైతే దరఖాస్తులు పెట్టారు అని చెప్పిండు. ఇక ఏం చేస్తాడో ఏం మాట్లాడతాడు. ఇవాళ రావాలి కదా, ఇవాళ వచ్చి మాట్లాడాలి కదా.
అవును.
ఇంత జనం వచ్చిండు. నిన్న ఊర్లో నారాయణపురం వచ్చి మీటింగ్ పెట్టిపోయిండు.
అంటే మరి మద్దతు ఉంటా అన్నాడు ఆయన, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే, ప్రభుత్వం దగ్గరికి ఎందుకు తీసుకుపోతలేడు మీ సమస్యని?
మేము ఇక అది నాకు తెలియనే తెలియదు అంటుండు. నిన్న నా దగ్గర రాలేదు, నాకు తెలియకుండా చేసిరు, రాత్రి రాత్రి నెంబర్ ఇచ్చారు. నేను మీ లెక్కన ఒక రైతునే, నేను మీ లెక్కన చూసినా అని చెప్తాడు. చేద్దాము, ఏం దాకా అయినా సరే పోదాము మాట్లాడదామని చెప్పిండు. ఇక ఏం చెప్తాడు, ఇవాళ రావాలి కదా, ఇవాళ వస్తే మాకేమన్నా మీ ముందర పోరు, నేను ఇంకా ఉన్నా అన్నాడు. ఇవాళ వచ్చి మాట్లాడితే ఏదన్నా దరిదాపుండు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు తాత?
మా కంకణాలు సమస్త నారాయణపురం మండలం.
ఎన్ని ఎకరాలు పోతుంది మీది?
మా 6 ఎకరాలు పోతుంది.
6 ఎకరాలా? అంటే ఏమన్నా చెప్పిర్రు 6 ఎకరాలు భూమి తీసుకుంటున్నామని?
ఏం చెప్పలే. ఏమైనా ఫోన్లు వచ్చినాయి సర్వే నెంబర్కి అంతే, ఇక పోతుంది.
అంటే ఫీల్డ్ మీదకి వచ్చి ఎవరు సర్వే చేయలేదా?
ఎవరు చేయలే, అంతే. ఇక వచ్చింది పోయింది. హెలికాప్టర్ మీద వచ్చారు, డోన్ సర్వే చేసిరట. డోన్ సర్వే చేసిరు. ఇప్పుడు ఇవాళ 10 రోజులు రోజు ఇదే పని అవుతుంది, తిరుగుడు తిరుగుడు అవుతుంది.
ఇప్పుడు నువ్వు అంత ఇక్కడ తిరిగితే వ్యవసాయం ఎవరు చేస్తారు మరి?
ఇంక వ్యవసాయం ఎక్కడిది? ఉన్న భూమి బాగా భూమి పోయింది, అంతా పోయింది కథ.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఒక గుంట కాదు కదా, కేసీఆర్ ప్రభుత్వం తప్పుల తడక చేసింది, అలైన్మెంట్ పారదర్శకంగా లేదు, దీన్ని వెంటనే మారుస్తాం మా ప్రభుత్వం రాగానే అని చెప్పిండు. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు తీసుకొని ఉన్నటువంటి కంపెనీల కాడ కుమ్మక్కై అమ్ముడు పోయి అతను ముఖం చాటేసిన పరిస్థితి. ఇప్పటికి 10 సార్లు ఇంటికి పోయినాం, గన్మెన్లు పెట్టి లోకల్ పోలీసులు పెట్టి మమ్మల్ని గుంజేసి మా మిగిలిన తొక్కించుకోపోయే ప్రయత్నం చేసి ఇంటి దగ్గర కూడా పోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయన అన్న వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి, అందరు ప్రెస్కు కూడా రిలీజ్ చేయడం జరిగింది. కనుక మేము అలైన్మెంటు RRR అలైన్మెంట్కు ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకంగా ఉన్నాం. మేము RRRకు భూములు ఇచ్చేయలే అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా HMDA notification ఇచ్చింది, దాన్ని కూడా ప్రభుత్వం వెనక తగ్గి రద్దు చేసుకోవాలంటున్నాం. లేదు కాదు, ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా RRR కొరకు భూములు తీసుకుంటారా, మాకు ఏ జిల్లా రైతుకు ఎంత పోతుందో ఆ జిల్లాలో వెసులుబాటు చేయమంటున్నాం. ఎకరం పోతే 2 ఎకరాలు పోతే 3 ఎకరాలు పోతే ఆ జిల్లాల రైతులకు ఎక్కడనన్నా ఇయ్యమని అంటున్నాం. లేదంటావా బహిరంగ మార్కెట్ రేటు కోటి రూపాయల, 2 కోట్ల, 3 కోట్ల ఆ పరిసర ప్రాంతాల్లో ఎంత వాల్యూ పోతుందో ఆ వాల్యూ వారసత్వంగా వస్తున్నటువంటి భూములు ఎవరైతే చిన్న పిల్లలకు ఆడపిల్లలకు కట్నం కింద ఎకరం 2 ఎకరాలు ఇచ్చుకున్న పరిస్థితి ఈరోజు ఆ పిల్లల్ని ఇంటికి పంపించే పరిస్థితి. కనుక ఎప్పుడే ప్రభుత్వం ఉసురు తగులుతుంది, రైతులు పెట్టుకున్న రాజ్యం ఎప్పుడు ఉండదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కొలగొట్టడానికి కూడా వెనకాడం, ప్రజాప్రతినిధులు కూడా RRR రైతులు అంటే ఏ ఒక్కరిని కూడా తిరగనివని చెప్తున్నాం. మంచితనంగా ఈ రైతులను మీరు ప్రజాపాలన అంటారు, ప్రజలను చంపుకొని తినడం ప్రజాపాలన అని అడుగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి, నువ్వు కూడా ఒక రైతు కుటుంబంకి వెళ్ళి వచ్చినావు కదా, రైతులు ఇంత రోడ్ ఎక్కుతున్నారు, ఎందుకు మీకు కనికరం లేకుండా పోతుంది? మీకు డబ్బులు, కమిషన్లు ఈ కకృతిగా పనిచేసుకుంటూ పోతే ఎన్ని రోజులు బతారని చెప్పి చెప్తున్నాం. కుక్క సాగు చేస్తారు అధికారులు కూడా, రాజకీయ నాయకులు కూడా. రైతుల పట్ల నిరంకుశంగా పాదం ముక్కు పాదం మోపాలని చూస్తే దేనికైనా తిరగబడతాం, ప్రాణం పోయినా సరే RRR కొరకు భూములు ఇచ్చేయాలని చెప్పేసి తెగేస్తా ఉన్నాం.
నల్గొండ జిల్లా అంటేనే కాంగ్రెస్ కంచుకోట. కాంగ్రెస్ కంచుకోటలోనే రైతులంతా ఇంత ఇబ్బందికి గురవుతూ ఉన్నారు, రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తున్నారు. ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అనుకోవచ్చు?
ఉన్నటువంటి రేవంత్ సర్కార్ చక్కగా లేదు, సక్రమంగా పనిచేస్తలేదని ఉన్నటువంటి స్థానిక మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు చెప్పారు, రైతుల పక్షాన ఉంటారు, రైతులకు న్యాయం చేస్తా, అవసరమైతే మరొక్కసారి కూడా రాజీనామా చేస్తా, ఈ అలైన్మెంట్ మారుతుంది నా వల్లనే అనుకుంటే రాజీనామా చేసి సిద్ధం ఉంది. వాళ్ళ దగ్గర వాళ్ళు సక్రమంగా చేస్తలేరు అనేటువంటి వాళ్ళలో గెలిచినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు చెప్పడం జరిగిందయ్యా, వాళ్ళ పనితీరు చక్కలేదు, ప్రజలకు మోసం చేసిరి, తప్పుడు హామీలు ఇచ్చిరి, ప్రజల ఉనికి ముఖం లేదని చెప్పేసి ముఖం చాటేసుకున్నటువంటి మిగతా ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా అసెంబ్లీలో మాట్లాడండి. మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరు, ఎవరైనా అబ్బా జాగిరి ఎవరైనా ఏ జాగిరి కాదు, 100 కోట్ల 200 కోట్లు అయితే గవర్నమెంట్ మీద బటన్ పడుతుంది. ఇప్పుడు 2 సంవత్సరాల్లో 2 లక్షల కోట్లు అప్పు చేసినాం, ఎవరి కొరకు చేసినాం, ఏ లబ్ధి? మీ ఉచిత పథకాలు పనికిరాని పథకాలు ఇస్తున్నాం, మా కడుపు కోత వారసత్వంగా వస్తున్నటువంటి భూములు పోతున్నాయి కనుక మా భూములకు సరైన డబ్బులు కట్టిస్తారా, సరైన భూమి ఇస్తారా అని చెప్పేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి దీనిపైన చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా డిమాండ్ చేస్తాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు చాలా పెద్ద ఎత్తున కూడా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అవన్నీ ఏవి పట్టించుకోకుండా కేవలం RRR road ఏదైతుందో దాని మీదనే దృష్టి కేంద్రీకరిస్తూ ఉన్నారు. మీరు అందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
మూసీ ప్రక్షాళన లాంటి కొన్ని డబ్బులు రిలీజ్ చేసుకుంది ప్రభుత్వం. అదేవిధంగా హైడ్రా అని చెప్పేసి పేద ప్రజలే మాత్రం గుడగొట్టిరి. హైటెక్ సిటీ అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో బడాబాబులు 50 పోలవరంలో ఎవరిని గులగొట్టలే, వానికాడ 500 కోట్లు 1000 కోట్లు తీసుకున్నటువంటి రుజువులు ఉన్నాయి. పేద ప్రజలైతే ఎవరు సపోర్ట్ చేయడుగా అనుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం ఈ పేద ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
RRR సంబంధించి అలైన్మెంట్
RRR విషయానికి వచ్చేవరకు అలా ఎందుకు చొరవ చూపుతుందంటే 10,000 లక్షల కోట్ల ప్రాజెక్ట్ ఇది, ఒక్కొక్క వారి కమిషన్ మిగులుతుందని చెప్పేసి కకృతి పడుతున్నారు తప్ప దీంట్లో ఏం లాభం లేదు. ఈ ప్రభుత్వంలో అయ్యే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఢిల్లీకి కూడా 4 సార్లు పోవడం జరిగింది. మేము ప్రత్యేకంగా రైతుల నుంచి కూడా అభ్యంతరాలు జరిపాము. కేంద్ర ప్రభుత్వం కూడా సుముఖంగా లేదు. RRR ఏనికి ఉత్తర భాగం మాత్రమే కాంట్రిబ్యూషన్ ఉంది, దక్షిణ భాగం మేము ఇయ్యమయ్యా. తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరగబడుతుంది, బీజేపీ ప్రభుత్వం మీద తప్పుడు సమాచారం ఉంది అని చెప్పేసి RRR ఎత్తేయమని భారత్ మాల నుంచి కూడా ఎత్తేయడం జరిగింది. ఇప్పుడు కూడా కేంద్ర మంత్రికి గడ్కరీ కలిసినాం. ఈసారి ప్రధానమంత్రిని కలిసి అపాయింట్మెంట్ తీసుకొని ఈ రైతులను పెద్ద ఎత్తున పోయి జంతర్ మంతర్ కాడ కూడా ధర్నా చేయడానికి వెనకాడమని చెప్పేసి డిమాండ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం దిగి రాకపోతే రాష్ట్రం ఇది మొత్తం ఇదే పరిస్థితి ఉంది, అగ్నిగుండం తగలబడుతుందని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కేంద్ర మంత్రులు ఈ విషయం మీద ఎందుకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేకపోతున్నారు?
కేంద్ర ప్రభుత్వం చెప్పింది, గడ్కరీ గారు కూడా చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మా మాట వింటదని భారత్ మాల నుంచి కూడా తొలగించారు. రీజనల్ రింగ్ రోడ్డు ప్రాజెక్ట్ని గతంలో భారత్ మాల నుంచి తొలగించారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ కమిషన్లతో మాట్లాడుకొని మా కమిషన్లు వస్తే మేము డెవలప్మెంట్ చేస్తాం, తెలంగాణ ఇట్లా ఉందని చెప్పేసి చెప్పారు. కనుక వీళ్ళు కమిషన్ల కొరకు కకృతిపడి చేస్తా అంటే ఉత్తర భాగం మాత్రమే కాంట్రిబ్యూషన్ ఉంది, దక్షిణ భాగానికి సెంట్రల్కి ఎలాంటి కాంట్రిబ్యూషన్ లేదు. తప్పుడు సమాచారం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రమే బురద తల్లుతుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. కేంద్రం సానుకూలంగా ఉంది, పేదల పక్షాల పనిచేస్తుంది. మేము తెలంగాణ నుంచి రైతులం వస్తే 10 నిమిషాలు కూడా ఛాంబర్లో కూర్చోబెట్టకుండా గడ్కరీ గారు డైరెక్ట్ అపాయింట్మెంట్ పార్లమెంట్ నడుస్తున్నాం. రైతులకు ఆమె అపాయింట్మెంట్ ఇచ్చి మీ రాష్ట్రాన్ని మేము రాస్తున్నాం, లేఖ రాస్తున్నాం, రైతుల సమస్య తీర్చండి, ఏ ఇబ్బందిని తీర్చండి, లేకపోతే RRR ఆపుతా అని చెప్పేసి కేంద్ర మంత్రి గడ్కరీ గారు చెప్పారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినాం. మేము ఈసారి గడ్కరీ గారు కాకుండా ప్రధానమంత్రి దగ్గర కూడా పోవడానికి కూడా వెనకాడమని చెప్పి చెప్తాను.
ప్రభుత్వం గతంలో ప్రకటించిన విధంగా మొట్టమొదటి ప్రకటించేటప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుకు 40 కిలోమీటర్ల ఎబో ప్రతిపాదన తీసిరు. దాని ప్రకారం కాకుండా ఇప్పుడు ఏడంగా పడితే ఆడంగా ఓ 25 కిలోమీటర్లతోటి ఓ భాగం, 30 కిలోమీటర్లతోటి ఓ భాగము, 35 కిలోమీటర్లతోటి ఓ భాగము, 45 కిలోమీటర్లు, 50 కిలోమీటర్లు ఎక్కడ ఇష్టం వచ్చినట్టు అక్కడ చేస్తారు. కాబట్టి దీన్ని ఎమ్మడే నిలుపుదల చేస్తూ పెట్టుబడిదారులను కొమ్ముగాసే విధానాన్ని రద్దు చేసుకోవాలనేది ఒకటి. రెండవది 40 మా డిమాండ్ కూడా అభివృద్ధికి ఆటంకం కాకుండా 40 కిలోమీటర్ల ఏబో ప్రభుత్వ భూముల ప్రదేశం నుండి తీసుకుపోవటానికి బాగుంటుంది. పెట్టుబడిదారుల్ని కాపాడే ఉద్దేశంతో చౌటుపల్లి కాడున్న పెట్టుబడిదారుల్ని కాపాడే విధంగానే దాన్ని ఔటర్ రింగ్ రోడ్డు మార్చిరు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా పట్టణాల్లో మున్సిపాలిటీలని డివైడ్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో గ్రామ పంచాయతీలను కూడా ఏర్పాటు చేసే పద్ధతిని ఎంబడే ఉపసంహరించుకొని దీన్ని RRR సర్వేను పునరుద్ధరణ చేసి 40 కిలోమీటర్ల ఎబో చేసి ప్రజలకు న్యాయం చేయగలరని కోరుతున్నాము. ఇప్పుడు ఇచ్చిన కొన్ని ప్రదేశాల్లో పండ్ల తోటలు, వ్యవసాయ బావులు, బోరు బావులు అన్నీ ఉండి నష్టపోతున్నారు. ఆ నష్టాన్ని ఆదుకుంటూ అభివృద్ధిని అడ్డుకోకుండా ప్రభుత్వ భూముల కాంచి 40 కిలోమీటర్ల ఎబో సర్వే చేసి బాగుంటుంది అనేది మా రైతుల ఆలోచన, మా ఆవేదన కూడా పోతుంది. ఒక్కొక్క రైతుకు ఉన్న 10 ఎకరాలు పోతుంది, 2 ఎకరాల నుండి 2 ఎకరాలు పోతుంది, అర ఎకరాల నుండి అర ఎకరాలు పోతుంది. అది క్రాస్గా రావటం వల్ల చాలా ప్రజలకు అన్యాయం జరుగుతుంది. దాన్ని ఎమ్మడే ప్రభుత్వం ఉపసంహరించుకోకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రాణాలైన తెగించి మేము మా పంట పొలాలను కాపాడుకుంటాం అనేది డిమాండ్ తోటి మేము ముందుకెళ్తున్నాము. ఎక్కడికక్కడ మండలం తరపునే కానీ జిల్లా తరపునే కానీ అన్ని RRR బాధితుల రైతు సంఘంగా ఏర్పడి ముందుకు పోవటానికి సిద్ధమవుతున్నారు జనము. ఎమ్మడే దీన్ని ఉపసంహరించుకొని ఉత్తర భాగం దక్షిణ భాగాన్ని సర్వే చేపట్టిన సర్వేని ఎమ్మడే ఉపసంహరించుకోవాలని మా డిమాండ్.
మాకు ఈ సర్వే ప్రీవియస్ అలైన్మెంట్ ప్రకారం సర్వే ప్రకారం వెళ్తే అందరు రైతులు హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు వచ్చేసిన సొంత రాజకీయం కోసము ఈ సర్వే నెంబర్లన్నీ చేంజ్ చేసి చెప్పబెట్టకుండా అలైన్మెంట్ గీసిండు. దీనివల్ల ఇంతమంది రైతులు సఫర్ అవుతున్నారు. అదే కొన్ని వందల మంది, కొన్ని ఒక ఊరు ఊరు వెళ్ళిపోతుంది, కొన్ని ఫ్యామిలీస్ ఎగిరిపోతున్నాయి.
కొన్ని వందల మంది రోడ్డుకు రావాల్సిందే, ఏం లేదు.
మాకు తరతరాల నుంచి వచ్చిన ల్యాండ్ మొత్తం పోతుంది. దీనికి బాధితుడు ఎవరు? Revanth Reddy. ఆయన సొంత రాజకీయాల కోసము, సొంత సెటిలర్ల కోసము వాళ్ళ అక్కడ ల్యాండ్స్ అన్నీ కొనిపెట్టిర్రు. వాళ్ళ బ్యాండ్ సేవ్ చేసుకోవడానికి ఈ అలైన్మెంట్ మళ్ళీ చేంజ్ చేసిండు ఇదంతా. అక్కడ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ ఉన్నది, టీడీపీ వాళ్ళ ఉన్నది, ఆంధ్ర పెద్ద పెద్ద బడా నాయకులు ఎంతమంది, వాళ్ళ కోసం ఈ మొత్తం సర్వేని చేంజ్ చేసి రౌండ్ అప్ మళ్ళీ చేశాడు. అలైన్మెంట్ ఇచ్చిండు. ఆ అలైన్మెంట్ గూగుల్ మ్యాప్లో రౌండ్ ఇచ్చిండు. ఎవరిది పోతుందో ఎవరు కరెక్ట్ షూరిటీ కరెక్ట్ లేదు. ఇప్పుడు వీడికి వచ్చి ధర్నా చేద్దామంటే పోలీసు వాళ్ళు ఉన్నారు, పైన ఆఫీసర్ లేడు. మధ్యాహ్నం 3 అంటే వాళ్ళు పొద్దున్న నుంచి ఊర్లో నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఎవరు ఇస్తారు? 3 టైమ్స్ క్రాప్ వచ్చే వాళ్ళందరికీ ఓపెన్గా చెప్పండి, మీరే మాట్లాడదాం. యాజ్ ఏ మీరు రైతు, ఇప్పుడు నాకు 2 ఎకరాలు ఉంది, నా బాబాయ్ 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు గుంజుకుంటే 9 లక్షలు ఇస్తా అంటాడు. ఏం చేస్తావు 9 లక్షలు? మ్యాక్సిమం 1-2 మంత్స్ ఎగిరిపోతాయి అందరికీ. ఎంత దాచి పెట్టుకున్న ఒక రూపాయి మిలగదు. అందరూ ఫార్మింగ్ పైన బతికేటోళ్ళే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఎవరికి అంటారు, ఎంప్లాయ్మెంట్ లేదు. పోనీ గవర్నమెంట్ జాబ్ ఇస్తుండా ఒక్కొక్క ఫ్యామిలీ కంటే అది లేదు. మళ్ళీ ఎట్లా బతకాలి? ఓపెన్గా చెప్పాలి. ఇంకా అది
నిర్ణయం తీసుకునే ముందు మిమ్మల్ని అందరినీ సంప్రదించలేదా?
ఒక్కసారి అట్లీస్ట్ మాకు అలైన్మెంట్ చేసే ముందు మాకు సర్వే ఇవ్వాలా, ఒక సర్వే ఇవ్వలేదు మాకు. రేపు పొద్దున డైరెక్ట్ వితౌట్ ఇన్ఫర్మేషన్ సర్వే అయిపోయింది అంటాడు, గూగుల్ మ్యాప్లో పెట్టేసి ఎలా పెడతాడు? రైతులు అంతమంది ఉన్నారు కదా, ఇంత అన్ని దొంగ సర్వేలు చేసి గూగుల్లో సర్వే చేసి మండల ఆఫీస్లో కొంచెం సర్వే చేస్తారు. లేకపోతే రేపు నువ్వు ఇల్లు కడుతున్నావు బాస్, వచ్చి బ్యాంక్ వాడు ఎట్లా సర్వే చేస్తాడు? ఇంటికి వచ్చి అలైన్మెంట్ నార్త్ ఈస్ట్ వెస్ట్ దగ్గర తీసుకోవాలా. అట్లా చేయకుండా మండల ఆఫీస్లో కూర్చొని ఈ ల్యాండ్ నాది, ఈ ల్యాండ్ వీళ్ళు అని చెప్పి చేసి మిగతా రైతులందరినీ కొట్టేసి ఎట్లా చేస్తారు? ఇంకా ఫీల్డ్ సర్వే లేదు, ఏ సర్వే చేయలేదు, డైరెక్ట్గా సొంతంగా చేసి ఇచ్చేసిండు.
ఫీల్డ్ సర్వే కూడా వెళ్ళలేదా?
ఆయనకు ఎక్కడైతే హ్యాపీగా ఉంటుందో వాళ్ళందరిని వదిలేసిండు, మిగతా వాళ్ళందరినీ దోసుకుంటున్నాడు. ఇది మెయిన్ ఇక్కడ ఎజెండా. మెయిన్ ఏంటంటే మా ల్యాండ్లు మాకు కావాలి, లేదంటే మేము ఊరుకోము, ఏ లెవెల్కైనా పోతాము. దీనికోసం మేము ఎంత పెద్ద ధర్నా చేస్తాము.
ఓకే, మీరు చెప్పండి, ఎంత పెద్ద ఎత్తున నష్టపోతున్నారు?
పెద్ద అయితే వాడికి ఏమీ రోడ్డు మీకు రావడమే, అంతకంటే ఏం మిగిలేదు లేదు వాడు. ఇప్పుడు నీకు 2 ఎకరాలు ఉంది, ఆ 2 ఎకరాల మీద ఏదో బతుకుతున్నావు, ఏదో చేస్తున్నావు, అది కూడా పిక్కున్నావు, ఏం చేస్తావు? ఇంకా రోడ్డు మీద తిరగాల. నీవు ఇచ్చే 3 పైసలు 3 రోజుల్లో తినేస్తాడు, అయిపోతుంది. మరి తర్వాత ఎక్కడ పోవాలి వాడు? అసలు ఇప్పుడు కొత్త కాదు వాళ్ళు, ఏదో తాతల నుంచి బతుకుతున్నది కదా. నువ్వు అలాంటి దాన్ని గుంజుకొని ఎవడికో ఇవ్వని వానితో మనకెందుకు? మనది మనం చూడు, నీది నువ్వు చూసుకోరాదు. వేరే స్టేట్ వాడు వచ్చి పీక నీకు ఎందుకున్నాడు వాడు? ఇన్ని రోజులు తినేదే చాలు.
నష్టపరిహారం ఏమైనా ఇస్తామని ప్రభుత్వం తరపున ఏమైనా మీకు ఏమైనా సూచనలు వచ్చాయి?
నష్టపరిహారము 9 లక్షలు ఎకరానికి 3 అన్నాడు బాస్. ఏమి ఇస్తారు దాంతో? ఒక ఎగ్జాంపుల్ వేసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరాకి 10 ల్యాక్స్ 10 ల్యాక్స్లకి ఇచ్చిండు అనుకో, 10 ల్యాక్స్ నువ్వు ఎన్ని రోజులు బతుకుతావు?
వాడు వాళ్ళకే రిప్రజెంటేటివ్.
అదే పంట ఉంటే లైఫ్ లాంగ్ వాళ్ళ నెక్స్ట్ తరం కూడా బతుకుతుంది.
వాడు 10 lakhs వాడు ఏమి?
అది కావాలి మనకి. కానీ నువ్వు ఏదో కొంచెం ఇచ్చేసి ముష్టి పడేసిపోయినట్టు పోతే వాళ్ళు బతకలేరు. వాళ్ళకి మాకు కావాల్సింది మా ల్యాండ్. సంవత్సరానికి రెండో మూడో పంటలు పడతాం, ఏదో కష్టమో కష్టమో ఉంటాం మేము అందరం. అది కాకుండా నువ్వు వచ్చేసి అది చేస్తాంటే ఎట్లా? మాకు వర్కౌట్ కాదు. మేము ధర్నా చేస్తాము ఎక్కడికైతే అక్కడికి, అవసరమైతే గవర్నమెంట్ దింపడానికైనా రెడీ. ఎవరు వస్తారో రమ్మని చెప్పని మాట్లాడదాం. తెలంగాణ తెచ్చుకుంది ఉర్దిగా ఎవరో చేతిలో పెట్టని కాదు. మా తెలంగాణ కోసం మేము కొట్లాడతాము, మా భూముల కోసం మేము కొట్లాడతాము. ఇక్కడ ఎవరో తీసుకొచ్చేసి ఈడోడో పొట్టోడు ఆంధ్రోడు సంకాలు లాగుతుంటే మా దగ్గర వర్కౌట్ కాదు. మా తెలంగాణ మా రైతులు క్షేమంగా ఉంటేనే మేము ప్రశాంతంగా ఉండనిస్తాం, లేదంటే ఆర్యాపార్.